తమిళ హీరోయిన్ మాధురీదేవి ఆమె బెంగాలీ భర్త శాంతి ముఖర్జీతో కలిసి నిర్మించిన చిత్రం రోహిణి. తెలుగు తమిళ భాషల్లో ఒకేసారి నిర్మాణమైన ఈ సినిమా తెలుగులో 1953 డిసెంబర్ 10న విడుదలయ్యింది. తమిళంలో ఒక నెల ముందే నవంబర్ 2న విడుదలయ్యింది. ఈ సినిమా పాటల పుస్తకంలో కథ చిత్ర నిర్మాణ సంస్థలోని కథా విభాగం వాళ్లు రాశారు అని పేర్కొన్నారు. నిజానికి ఇది బెంగాలీలో బంకించంద్ర చటోపాధ్యాయ రాసిన కృష్ణకాంతర్ ఉయిల్ అనే బెంగాలీ నవలకు అనుకరణ. ఆ నవల ఆధారంగా బెంగాలీలోనూ హిందీలోనూ కూడా చాలా సినిమాలొచ్చాయి. ఇంతకీ కథేమిటంటే, అనగనగా ఒక జమీందారు, ఆయన దగ్గర పనిచేసే మేనేజర్ సింగారయ్య ముసలాయన, ఆయన మనవరాలు తల్లిదండ్రుల్ని కోల్పోయి బాల్య వితంతువైన రోహిణి, జమీందారు కొడుకు చంద్రు చెడ్డ అలవాట్లకు కేరాఫ్ అడ్రస్. జమీందారు అన్నయ్య చనిపోతే అతడి కొడుకు శంకరం కూడా అక్కడే పెరుగుతుంటాడు. జమీందారు రాసిన వీలునామా కాపీని అమాయకురాలైన రోహిణి ద్వారా దొంగతనం చేయిస్తాడు చంద్రు. అది బయటపడేసరికి అవమానం భరించలేక ఇల్లు వదిలి వెళ్లిన రోహిణిని వెతికి పట్టుకుంటాడు శంకరం. వాళ్ళిద్దరి మధ్య ప్రేమ వివాహబద్ధంగా మారుతుంది. కాని శంకరానికి అప్పటికే పెళ్లయ్యింది. ఈ సంక్లిష్ట సంబంధాల్లో తండ్రి వీలునామా తనకి అనుకూలంగా మార్చుకునే క్రమంలో చంద్రు పన్నే కుట్రలు, కుయుక్తులు, వాటికి బలయ్యే మంచి మనుషులు, కొన్ని మరణాలు, కొన్ని త్యాగాలు, ఇలా సాగుతుంది ఈ సినిమా కథ. తెలుగులో మాటలు పాటలు రాసిన బలిజేపల్లి లక్ష్మీకాంత కవిగారు ఈ స్క్రిప్టు మధ్యలో ఉండగా చనిపోతే మిగిలిన భాగాన్ని ఎండమూరి సత్యనారాయణరావు అనే రచయిత పూర్తి చేశారు. ప్రముఖ ఛాయాగ్రాహకుడు కమల్ ఘోష్ దర్శకుడైతే తెలుగు సినిమా దర్శకత్వ పర్యవేక్షణ హాస్యనటుడు లంక సత్యంగారు. ఈ చిత్రంలో టైటిల్ పాత్ర రోహిణిగా నటించింది మాధురీదేవి, జమీందారు ఎస్వి రంగారావు, ఆయన కొడుకు చంద్రు నటరాజన్, జమీందారు అన్న కొడుకు శంకరం సహస్రనామం, ఆయన మొదటి భార్య జి వరలక్ష్మి, రోహిణి తాత లంక సత్యం నటించారు. ఇంకా మరికొన్ని పాత్రల్లో సికే సరస్వతి, సురభి కమలాబాయి, రాజసులోచన మొదలైన వారు నటించారు. ఈ చిత్రం రెండు భాషల్లోనూ విజయం సాధించలేదు.